మేస్త్రి మేస్త్రి మేస్త్రి, అదే మేస్త్రి పేమెంట్లు టైం కదా, ఆ ఎస్ఏ పై నా పిల్లాన్ని ఏమైనా తోలుకొని వచ్చుకుంటా సంసారానికి.
ఏరా ఇట్లా వచ్చి డబ్బులు ఇంకా పేమెంట్ చేయలేరా?
కాదు మేస్త్రి, రావుకాలం వచ్చిందనుకో, నేను ఆడికి పోయినానుకో నన్ను తుప్పుడు తుప్పుడు తీస్తారు. రావుకాలం రాకముందే పై దాన్ని సంసారానికి గుక్కొని రావాలి మేస్త్రి.
అవునా?
చూసినావా ఎట్లా వేసిన డ్రెస్?
అవునరా?
ఆ మరి ఏమనుకున్నావా, నా బెల్లం నన్ను చూస్తే జిగేయాలని కళ్ళెదిరి కింద పడాలా, అందుకని డ్రెస్.
సరే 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 సరే, ఇలా నువ్వు మూడు వందలు తీసుకుని నాకు చిల్లర తెచ్చిరా, పెట్రోల్కి లేదు నాకు కూడా.
ఉన్నీలే మేస్త్రి.
నేను పేమెంట్కి పోరా, టైం అవుతుంది.
అవునా, అయితే రోజంతా బండి ఇస్తావా?
జల్దిరా.
ఆడికి పోయి చిల్లర తెస్తా, టక్కని తెస్తా.
అదే వేసుకోని పో, మళ్ళీ పెట్రోల్ కూడా వేసుకొని రా, అట్లే మర్చిపోవు. నేను పేమెంట్కి పోవాలా?
సరే మేస్త్రి, పేమెంట్ పోదు.
జల్దిరా పో పో జల్దిరా పోరా. ఆయన ఫోన్ చేస్తున్నాడు నాకు.
లేదు లేదు మేస్త్రి.
జల్దిరా రే, పేమెంట్కి పోవాలి, టైం అవుతుంది, జల్దిరా.
మేస్త్రి,
నాన్న ఎక్కడ వెళ్తున్నా?
ఆ చేనులోకి పోతున్నాను అమ్మ, చింతమా చింతమాల కాటికి పంపించినాను చింతపూట రాలిపిస్తామని. కానీ నువ్వు పోకూడదు అబ్బా. వాడు దినం నాకు ఫోన్ చేసి ఇగో నాకు నిద్రపోయినాడమ్మా.
నేను పోనే పోను నాన్న, నేను ఇక్కడే ఉంటాను కానీ అక్కడ పోనే పోను నేను.
పోకపోతే అవుతుందమ్మా, లోకం కాకలమ్మా.
ఏమో నా తె
ఇగో ఆ బిడ్డని ఇంట్లో పెట్టుకున్నాడు అంటే అని చెప్తారు, నన్ను తలకాయ తింటున్నారు జనాలు.
ఎవరన్నా ఏమన్నా అనుకున్నానా, నేనైతే వెళ్ళను. ఆడి దగ్గర నేను సచ్చినా వెళ్ళను.
లేదు లేదు తల్లి, నువ్వు పోవాలమ్మా.
ఆ నేను వెళ్ళను నాన్న.
మీతో నువ్వు ఫోన్ అంటావు, వాడు పంపి అంటాడు, మీతో తల రోజుకి వచ్చిపోయింది నాకు. ఇగో ఏడన్నా సాయండి మీరు, వానితో నేను తట్టుకోలేక నా నా పని ఏదో నేను చూసుకుంటాను, పోతానమ్మా.
వాకిలి తీ, వాకిలి తీస్తావు లేదా?
ఇప్పుడు మా నాన్న లేడు, బయటికి వెళ్ళాడు. మా నాన్న ఉన్నప్పుడు రండి మీరు.
ఆ పోటు మగుడు మీ నాయన వచ్చిన తర్వాత ఏమన్నా చేస్తాడా? మూసుకొని వాకిలి తీ.
ఏమో నాకు ఏమో నాకు అవన్నీ తెలియదు, మా నాన్న వచ్చినాక రండి.
అట్లా కాదే, నీ కథ తెలుసా? కాదే, కప్పలాగా నిలుక్కున్నాను, కొంచెం చెయ్యన్న ఇచ్చి సాయచ్చు కదే. నువ్వు
ఒకసేపు ఉంటే నేనే తీసేదానిగా.
నువ్వు తీసేదానివే.
ఆ తీసేదానిగా.
బండి తెచ్చినమ్మా మేస్త్రిది, రావుకాలం వచ్చే లోపల మనం ఈ గడప దాటాలా? పో, రెడీ కాపో, పోదామా.
ఏమో నేను ఇంకా బట్టలు ఉతుక్కోవాలి, బట్టలు సర్దుకోవాలి. ఈ రోజు రేపు వెళ్దాం రేపు.
కాదే, పుట్టింట్లో ఒడిబియ్యం పంపించుకుంటానని వచ్చే ఆరు నెలలు అయింది, నువ్వు ఇంక బట్టలు సర్దుతానంటే ఆరు మాసాలు అవుతుంది. బట్టలు దాటు, బట్టలు గిట్టలేదు.
ఆరు నెలలే ఉన్నారుగా, ఒక ఒక్క రోజు వెయిట్ చేసి రేపు వెళ్దాం.
నీ బట్టలు సర్దాలి కదా, రెండు నిమిషాలు ఉండే. అంటే పట్టుకో పట్టుకో,
ఇంకా రెండు రోజులు ఉండొచ్చు కదా.
రెండు రోజులు రెండు రోజులు అని ఎన్నెన్ని చెప్పాలి. పా పా, ఇంటికంటే ఇట్లా కంగారు ఎగిరినట్టు ఎగిరింటావు. అదే మెట్టింట్లో సంసారం కంటే పూడి పాము వస్తుంది చూడు ఇట్లా. అదంటే ఎక్క ఎక్క.
ఏమే?
పక్కింటోళ్ళకి చెప్పేసి వస్తానండి.
అవునా, రెండు నిమిషాలు ఉండి కాదా, ఇంత కుంకుమ పసుపు తెచ్చేసిన పోయి అందరికి పోయి బొట్టు పెట్టి అక్క నేను సంసారానికి పోతున్నాను అని చెప్పిరా.
రెండు నిమిషాలు చెప్పేసి వస్తానండి.
కాదు పక్కింటి వాళ్ళ అడిగి సంసారం చేస్తున్నా వాంచుతా చూడు ఈరోజుకే రక్కుతా. పక్కింటి వాళ్ళు లేదు, ఎదురింటి వాళ్ళు లేదు, మన సంసారం మంది ఎక్క.
అడిగినాడు అబ్బా వీడు, పేమెంట్ చేయాలా నేను, ఇంకా టైం అవుతుంది, ఆయన ఊరు పోతానంటున్నాడు. ఇటు ఏం చెప్పైనప్ప వీడు, ఇటు ఏం చెప్పొత్తాడు, ఏం కొత్త వీడు. బా నాకు డబ్బులు లేవు.
కాదప్పా, ఎన్నాళ్ళని పెట్టుకుంటా పాపను అంపీకూడదా? వాడు ఎన్నాళ్ళని ఉంటాడు, వాడు ఒంటిగాడు ఒంటిగాడు వాడు అంపి ఎన్నా చూసుకో, ఎన్నాళ్ళు పెట్టుకుంటావు నువ్వు?
కాదప్పా సర్పంచ్ భాయ్, నేను చెప్పేది నేను నేను కూడా పంపేయాలనే ఉంది పాపని. వానికి కూడా ఫోన్ చేసినా రారా అయిపోతే రేపు అని అన్నాను. ఏదో ఈ చింతపోట్లు రాలిపించి ఏదన్నా అమ్మి ఆమెకి చీర రేకు పెట్టి పంపిద్దామని ఆశ ఉంది నాకు.
యాదో చేసి అంపి జల్దీ.
ఏ చింతకాయలు ఈసారి కాయనే లేదు, ఎట్లా చేయాలో ఏం కదా, మళ్ళీ వాడేమో తోలుకుపోయి వస్తాను మామ అన్నాడు ఫోన్ చేసి. మళ్ళీ ఇప్పుడు చింతకాయలే లేవు, మరి ఎట్లా చేయాలా, ఎవరైనా అప్ప సప్ప చేసి పంపిస్తానప్ప.
మళ్ళీ ఎట్లా చేయాలంటావు? మళ్ళా మళ్ళీ ఎట్లా ఒకటి చేసి అంపి అప్ప, ఎన్నాళ్ళన్నా పెట్టుకుంటావు నువ్వు ఈడ ఇంటితో?
సరే సరే
ఏమైనా పక్కన గుడ్డనే ఉందా? అవును, మొగుడు తిన్నాడా ఉన్నాడా చచ్చినాడా అనేది లేదా? ఏమన్నా అంటే మా నాయన మా నాయన మా నాయన నాడే వస్తా అంటావు. చూడు ఎంత పని అయింది ఇప్పుడు. ఏమంత కష్టం వచ్చి పడింది.
మా నాన్న ఉన్నారండి, ఒక్కసారి మాట్లాడిచ్చేస్తానండి.
వాడేనా ముసలికొక్కోడు?
అండి.
అట్లా పోయి ఇట్లా రావాలా? పో తొందర రాపో, మరి రావు కాలం వస్తుంది. పో
చూడప్పా బిడ్డలు రాలేదు రాలేదంటే వచ్చారు చూడప్పా.
సరే.
అగ్గ
నాన్న, మీ అల్లుడు వచ్చారు నాన్న.
చూడమ్మా, ఎప్పటికైనా నువ్వు అల్లుడి దగ్గరికి పోయేదాన్ని వినమ్మా, నువ్వు సంసారం బాగా లక్షణంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నానమ్మా. తల్లి వా మట్టంకి పోయి క్షేమంగా రామ్మా.
వెళ్ళాలా నాన్న?
సరే పోవాల్సిందేనమ్మా, తప్పదు కదా, ఎప్పుడైనా పోవాల్సిందే.
రా తొందర రా, బిరబిరా. అక్కడ రావు కాలం వస్తుంది ఎక్కు. బండి మంద మా మేస్త్రి గాంధీ కొట్టుకొని వస్తా అంటాడు వాడు. మళ్ళీ ఏమైంది నీకు?
మా నాన్నని మాట్లాడిస్తానండి, ఇంకొకసారి మాట్లాడిచ్చేస్తానండి.
ఇప్పుడే కదా మాట్లాడించి వచ్చినావు. చి చి ఏమన్నా ఉంటే మొత్తం మాట్లాడి, ఏమన్నా ఇంకా ఏమన్నా ఉంటే సర్దిగిద్ది కట్టించి రాపో. పో. మా మేస్త్రి గారితో చిల్లర తెమ్మంటే బండి వేసుకొని వచ్చినాడు. వాడి ఆడి చెట్టు పుట్టు కొట్టుకొని వస్తున్నాడు మా మేస్త్రి గాడు.
నాన్న నీకు ఎవరు పెడతారు నాన్న? నిన్ను ఎవరు చూసుకుంటారు నాన్న? నేను
అమ్మా ఇగో నా కరం నేను ఏడుస్తానమ్మా, నువ్వు పోవాల్సింది.
కాదప్పా చూడు, ఆడపిల్లలు అంటే అంత బాధ ఉంటుంది చూడప్పా. చూడు బా, ప్రేమ అంటే అట్లుంటుంది చప్ప. ఈ మొగదా కొడుకుంటారు, ఏం రవ్వంతు కూడా లేదా నాలుగు అరుగుతారు పాప. చూడు ఆడపిల్లలు అంటే అంత ఉంటా
అప్ప. కాదనా, ఆడపిల్లలు అంటే కాకి బలము, కాకి బలము.
మళ్ళా మళ్ళీ ఏడు అనుకుంటావా?
అది
ఇప్పుడే ఇది మాట్లాడిచ్చి వచ్చింది, మళ్ళీ అడిగి పోయి నాయనా అని అంటుంది. ఈ ముసలినా కొడుకు చూస్తే ఇంకా బిడ్డని పుట్టింట్లోనే పెట్టుకోవాలి, పుట్టింట్లో పెట్టుకో. ఏమే వస్తావా లేకుంటే నరకంలో నిన్ను రా.
నాన్న నేను వెళ్ళను నాన్న, నేను అక్కడ వెళ్ళను నాన్న. నేను
పోయిరాపమ్మా పోయిరాపమ్మా, వాడు గొడవని వాడు అరుస్తున్నాడు చూడు.
ఏదో పోలనైనా పోలమ్మా, పోనానా పోనానా
పోయిరాపమ్మ
ఏ పంపిస్తావా లేదా? ఏ సంసారం చేసుకునే లక్షణాలు ఉంటాయి నీకు.
కూర్చోడమ్మా వాడు, వాడు పలికి కొడుకు కూర్చున్నాడు చూడమ్మా, అన్ని తప్పుడు కూతురు కూర్చున్నాడు. పో తల్లి, పోమ్మా, పోనానా, పోమ్మా,
పంపి.
పోయిరాపమ్మ పోయిరాపమ్మ పోయిరా, వంట నేటు కనిపించుకుంటా పోమ్మా అక్కడ.
పో తల్లి, పోయమ్మా, పో పో.
ఏమ్మా అయిపోయిందా? మీ నాయన పైన ఏమన్నా ప్రేమ ఇంతకినా ఏమన్నా మిగిలిందే?
ఏంటండి అలా మాట్లాడతారు మీరు?
మరి ఇన్ని రోజులు ఉండి వానికి వండి పెట్టి సచ్చినావు కదా. మొగురింటికి వచ్చేదానికి రోగం వచ్చింటది. మా నాయన మా నాయన మా నాయన. ఎక్క అరే ఎక్క.
వెళ్దాం పదండి.
వీడేమో చిల్లర తెస్తా అని బాయుడు. నా పెళ్ళం చూస్తే వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తుంది ఊరికి రమ్మని. చిల్లరే చిల్లర గంట పంపించినాడు అక్కడే బాయ్. వీడు చూస్తే ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు. ఆడు ఓనర్ చూస్తే డబ్బులు వేయాలని రెడీగా ఉన్నాడు. ఏం చేయాలబ్బాయి వీడు ఇట్లా పని చేసి వీడు.
మళ్ళీ ఏమైంది?
లేదు లేదు, ఇంకొక మాట చెప్పొస్తానండి.
ఇప్పుడే కదా లీటర్ లీటర్ మాట్లాడుతుంది, మళ్ళీ ఏముంది?
లే ఇంకొకసారి ఇంకొకసారి
ఏ కూర్చుంటావు లేదా? ఈ దిక్కుమాలి పంపలో చేసుకొని.
టాబ్లెట్లు వేసుకున్నానా
అమ్మా టైంకి నువ్వు ఉంటే అన్నీ తెచ్చేసుకుంటున్నా, నాకు ఎవరు తెచ్చిస్తారమ్మా ఇంకా?
మీ రామాయణం ఉన్నా వాడి సంసారం ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఫస్ట్ పో, నువ్వు
నానా? నానా
ఇంకా పోతావా పడలేమన్నా.
ఏం రా అట్లా అట్లా నీ బిడ్డ నీకు కూడా బిడ్డే కదా.
బిడ్డే కరెక్టే, యాడు ఉండాలి ఆడు ఉండాలా?
నాకు ఇప్పుడు కాదు, ఇప్పుడు కుంటోని నేను, నాకు ఎవరు చేసి పెట్టారు?
ఎప్పుడు ఎన్నాళ్ళు చూస్తుంది ఆయమ్మ నీకే? నీ నీకు పడతా ఫస్ట్, నీకే ఫస్ట్ పంపి పంపి ఫస్ట్ నువ్వు.
పోమ్మా తల్లి, పోమ్మా పోమ్మా.
నాయనా.
ఏమ్మా మొత్తం అయిపోయిందే? ఏమన్నా ఏమన్నా ఇంకా అప్పు చెప్పేది ఇప్పు చెప్పేది ఏమన్నా ఉందా నీకే? మళ్ళీ నాయన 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 అంట. ఇంకోసారి నాయన అన్నావు అనుకో, ఎద్దుకి సిక్కు మేస్తా చూడు మూతికి, అట్లా నీ మూతికేస్తా. మేస్త్రి వాడు కొట్టుకొని చస్తా అంటాడు. బాగుతున్నావా? హాయ్ Friends, నాకు మా టీంకి వచ్చి మేడంని అండ్ ఇంట్రడ్యూస్ చేసింది అండ్ మేడం చెయ్యండి బాగుంటుందని రిక్వెస్ట్ చేసింది మొత్తం.
Hi friends.
గోపి వర్మ సార్కి thank you sir, thank you so much. Friends చూసారు కదా, ఇటువంటి కథలు మన పూర్వం చాలా వినేవాళ్ళము. ఇటువంటి కథలను మీ ముందుకు తీసుకొని రావడానికి మా ప్రయత్నము. మా కథలు మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో పంచుకోండి, నవ్వండి, నవ్విస్తూ ఉండండి.